అయితే ఇక్కడ రామచంద్రరావుని ఆర్ఎస్ఎస్ ముఖ్యంగానే ఏబీవీపీ నుంచి వచ్చినోడు, ఆయన ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, బీజేవైఎంలో చేసిండు, bjpలో సుదీర్ఘకాలం అనేక పదవుల్లో ఆయన పాత్రను పోషించిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి చాలా అవకాశాలు కూడా ఇచ్చింది పార్టీ, ఎమ్మెల్సీగా ఓడిపోయినా కూడా ఇచ్చింది, లేకపోతే ఎమ్మెల్యేగా ఇచ్చింది, ఎమ్మెల్సీగా ఇచ్చింది, చాలా అవకాశాలు కూడా ఇస్తా వస్తున్నది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ రామచంద్రరావు గారి ఏదైతే ఎన్నిక అనేది అది పార్టీ నియమ నిబంధనలకి, పార్టీ యొక్క క్రమశిక్షణకి, పార్టీ యొక్క ఉద్దేశానికి ఆధారపడి చేసినటువంటిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోటీ పడ్డటువంటి మిగతా వాళ్ళు ఎవరైతున్నారో అది రఘునందన్ రావు అయినా, ఈటల రాజేందర్ అయినా, లేకపోతే మన ఎవరు
హ్మ్. అరవింద్.
అరవింద్, వీళ్ళందరూ కూడా బీజేపీ ఏబీవీపీ నేపథ్యం కాదు, ఆర్ఎస్ఎస్ నేపథ్యం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రఘునందన్ రావు ఏ పార్టీలో ఉండొచ్చిండో ఎట్లెట్లా వచ్చిండో మనందరికీ తెలుసు, ఎప్పుడు వచ్చిండో కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆయన రాజకీయ నేపథ్యం ఏంటిది, ఆయన ఆయన విద్యార్థి ఉద్యమం విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఏ విధంగా, లేకపోతే లాయర్గా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నదంతా తెలుసు.
హ్మ్.
బండి సంజయ్ కుటుంబ నేపథ్యమే కాంగ్రెస్ పార్టీ కుటుంబ నేపథ్యం అనేది ఆయనది తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక ఈటల రాజేందర్ అయితే స్వయాన ఆయన పీడిఎస్లో ఉండి విద్యార్థిగా ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీవీపీ వాళ్ళతో ఎట్లా కొట్లాడింది, ఎట్లా ఘర్షణ జరిగింది, వాళ్ళ వీళ్ళకి ఎంత ఫిజికల్ అటెంప్ట్స్ కూడా జరిగినాయని మనకు తెలుసు.
యాహ్! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏదో bjpలో ఉన్నంత మాత్రాన bjp వాళ్ళు వాళ్ళకి బీఫామ్లు ఇచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అవకాశం ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మనవాదాన్ని ఎందుకు అమలు చేస్తారు, మనవాదానికి ఎందుకు ప్రతీకగా ఉంటారు?
హ్మ్. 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 యాహ్! హ్మ్.
కాబట్టి ఈటల రాజేందర్ అయినా ఈవెన్ ఈమె కూడా ఉన్నది ఎవరికి, అరుణమ్మకి, డీకే అరుణమ్మ కూడా ఉంది.
డీకే అరుణ. హ్మ్. హ్మ్.
సరే వాళ్ళ భర్త సమరసింహ మన ఎవరు భరత్ సింహారెడ్డి ఏబీవీపీ నేపథ్యం కొంతకాలం ఉన్నప్పటికీ సారా దందాలు, లిక్కర్ దందాలు, ఆ దందాలు ఈ దందాలు చేసి కాంగ్రెస్ పార్టీ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం అది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎట్లా వీళ్ళకి వీళ్ళు ఆశించడమే పదులు తప్పు.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో అయితే అసలు వీళ్ళు ఆశించడమే తప్పు.
హ్మ్.